ఆడతాను వాళ్ళు అస్సలు వస్తలేరు.
వీళ్ళు పోయినసారి కూడా ఇట్లనే చేసారు.
Please subscribe.
అన్న కూరలేమన్నా అసలు?
కోరలా కోరలు మంకనే తెలుసు.
అరే మంక కోలలు ఏమైనా నేను ఆడినా మీ ఇంటికి తీసుకపోయినా సపరేట్గా.
ఇంకెక్కడి కోలలు లడ్డన్న, కట్టెలు ఏమన్నా పెళ్ళం పొయ్యిలో పెట్టింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్న కట్టెలు ఏమన్నా పెళ్ళం పొయ్యిలో పెట్టింది.
ఓరి దిక్కుమాలోడా, కోలలు పొయ్యిలో పెట్టడం ఏంది?
ఇప్పుడు ఎట్లా ఆడుకోడు మరి?
నువ్వు పొయ్యిలో పెట్టు, పొయ్యిలో పెట్టడం ఎందుకు ఇచ్చావు?
పోనీ
పోనీ పోనీ, ఎందుకన్నా ఇప్పుడు?
నువ్వు గవి పోయలేదు.
ఏం పోనీ చూడ?
నా పెళ్ళం తెలియక పెట్టింది, నేనేం చేయాలి లడ్డన్న?
అరే నువ్వు ఆపకుండా కోలలు
నా పెళ్ళం పెడితే నేనేం చేయాలి?
నువ్వు గవి ఎందుకు అమ్మినావురా? నీ దగ్గర ఉన్నా, ఏం చేసావు?
ఏ, ఇక మీరు ఇట్లా అంటే నేను సపరేట్గా పోతున్నా. నేను ఆట ఆడ నడు.
ఉన్న పైసలన్నీ ఉన్న పైసలన్నీ నీ దగ్గర ఉన్నాయి.
మరి అందరు ఎగవాడి కొడితే నేను ఏడవాలి? నా పెళ్ళం తెలియక పొయ్యిలో పెట్టింది, దానికి నేను ఆ బాధ్యతని.
స్కానర్ ఏది?
స్కానర్ ఏది? పైసలు ఇవి ఉన్నాయి, అన్ని పైసలు ఉన్నాయా?
స్కానర్ పైసలు ఉన్నాయా మొత్తం?
అన్ని ఉన్నాయి. మీరైతే వారు ఆటకు వారు.
ఆ స్కానర్ పెట్టింది ఏమైంది? లేకపోతే ఇప్పటికి ఏ కుటుంబ కాడ పెట్టేటోడు. అరే మంక, నిన్న గ ముసలమ్మ పాపం ఆ ఊరి బిడ్డని ఎత్తా అని చెప్పేసి బియ్యం లేవని అట్ల వరకు వచ్చింది. నువ్వు ఆమె దగ్గరికి వచ్చినాక అవు ఆంటీ అడ్లున్నాయా బియ్యం లేవా అంటే గ ముసలమ్మ ఆంటీ అంటే ఎవరన్నా అది
What hell is going on here? What do you think of this?
బియ్యం లేవా అంటే గ ముసలమ్మ ఆంటీ అంటే ఎవరన్నా అది డైరెక్ట్ కోరిక పొల్లు పొల్లు కొట్టాడు.
ఆంటీ అన్నుతోనే నన్ను ఎక్కువ పట్టుకొస్తుందని ఆంటీ అన్న.
ఆంటీ అంటే వగా ముసలమ్మని పట్టుకునే అంటారు. ఓ ఆంటీ అంటే వగా ముసలమ్మని పట్టుకునే అంటారు. ఓ
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు పుండాకో.
లడ్డన్న చూడు, సంచి ఉట్టిగానే నిండుతా అనే డైలాగ్.
అదే సంచేది.
సంచి ఇంకా సంచి ఎక్కడిది?
అన్ని దాచిన.
మొన్న బియ్యం బత్త వేసుకున్నా వేసుకున్నా గోడకాయ తాకితే దాని పొక్కలని వాడు మొత్తం పోయినాయి బియ్యం. నిన్ను ఎందుకు తీసుకొస్తా?
రే అని ఎవరికైనా చూపించండి రా.
ఇంకా ఇప్పుడు కూరలు లేవు. ఇప్పుడు మనం ఎట్లా ఆడదాం చెప్పు మనం?
కూరలు లేకపోతే చేతులు లేవా? కొట్టుర్రి.
ఏ ఇట్లా ఇట్లా.
ఆ, ఇట్లా ఇట్లా కొట్టు.
సరే పడి సపాలి ఏమన్నా సపాలి కొడితే ఏం తప్పేం లేదు కదా దాంట్లో. సపాలి
కావాలి మనకు.
పే- పే- పేర్లు మారుతాయి మరి.
అయ్యో ఇంట్లో వాళ్ళు ఉన్నారు అనుకో సపాలు కొడదాం, ఎవరు లేరు అనుకో గుజరాత్ పెట్టుకొని కొడదాం, అంతే అయిపోతుంది.
పేర్లు మారుతాయి అన్న మన పేర్లు.
ఏం మారే?
జాజిరి జాజిరి జాజిరి.
మంక
ఓ, శశక్క నన్ను కొట్టడం చేస్తావు శశక్క, ఆగరాదు మా శశక్క మంచి శశక్క శశక్క ఉయ్యాలో.
అందుకే కూరలు లేవాలా అని చెప్పిన.
పొయ్యిలో పెట్టుకుని మనం మళ్ళీ ఎవరు- మళ్ళీ ఇప్పుడు ఆమె వేసి
మరి అందరు నన్నే కొట్టుర్రు. జాజిరి జాజా. నమ్మలేదా? పావుచేరు ఉంటే బియ్యం పట్టుకురా పో. బియ్యం పావుచేరు అని.
చేతులతో కొడితేనే
ఈ కోలలు ఎందుకు అట్లా చేసినావే?
కోలలు కాదు, మీరు గట్టిగా కొట్టుర్రి, నా మీద పడేస్తారు.
నేను వదిలిపెట్టాను ఇక బియ్యం అని ఉన్నది అయిపో. మీరు దాచుకున్న డబ్బులు తీసుకోకు.
గల్లగుర్రలో దాచుకునే వాడికి పోర్రి.
పట్టుకొస్తారు పట్టుకొస్తారు. నువ్వు మళ్ళా తాగు, నువ్వు మళ్ళా తాగు మంచిగా.
మళ్ళా రావంటావా ఇక మీ మమ్మ వచ్చినాక?
ఇదా మళ్ళా తిందా ఇప్పుడు.
ఏం చేద్దాం?
ఎక్కువసేపు ఈయన ఉంటే పొలాలు నెత్తిన పెట్టాలనుకుంటా.
కింద ఒకటే నక్క. జాజిరి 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 జాజా.
జాజా తాతరా,
మీ ఇంట్లో ఉన్నదే.
గొలుసు ఉన్నది. గొలుసు.
ఏం గొలుసు అది? బంగారుదా వెండిదా?
అది ఇనుప గొలుసు, అది ఇనుప గొలుసు.
వేసేసాడు, బాగా వేసేసాడు. చెప్పిస్తే నన్ను వేసేస్తానన్నాడు, వేసేసాడు.
మంక పోయిన కాడికల్లా ఇది చెబుతాయారా కోలలేవిరా కోలే నువ్వు అంత పని చేస్తే.
చేతులైనా ఏదైనా పైసలు బాగానే వచ్చినాయి, వీడికి తృప్తి పడదాం.
నువ్వు ఏవో టీచర్ ఎక్కడికి పోయినా కూడా కూరలతో ఆడరక సపాట్లతో ఆడడు.
ఇస్తారు డైరెక్ట్ నాకు అది ఘోరంగా
చిన్న పిల్లలు కూడా అంటారు, చిన్న పిల్లలు కూడా.
ఇప్పుడు మీకేమైనా తక్కువైందా? మనకు వచ్చేటి మనకు వచ్చినాయి కదా, చల్లగా పంచుకుందాం.
కానీ ఆ పైసలు అయితే మంచిగా ఉన్నాయా తాగినా
అన్ని ఉన్నాయి, అందరికి ఎవ్వరికి రావాల్సిన వాళ్ళకి ఇత్తా.
గవి గవి ఉన్నాయా?
స్కానర్ కూడా ఉందా?
అన్ని ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
బియ్యం
బియ్యం ఉన్నాయి, వడ్లు ఉన్నాయి, మక్కలు ఉన్నాయి, అన్ని గోదావరి
అవి నమ్మేదా లేరు, తెల్లారి వరకు మాయం చేసిన అవుతారు
పోయి పంచుకుందాం పైగా.
ఇప్పుడే నాకు ఈ చీకట్ల పొద్దుగాల పంచుకుందాం అన్ని.
ఇప్పుడు ఉంటే ఎప్పుడైతే ఏంది పంచుకోవడానికి?
నీ మాట మీద మాకు నమ్మకం లేదు.
అవి నైట్ నైట్ అవి నైట్ నైట్ పడతాయి.
ఆ, నైట్
నా మీద నమ్మకం లేదా?
నమ్మకం మంచిది కానీ పైసలు ఇచ్చినాక నమ్మకం.
సరే పారి.
పండి.
ఆ.